తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ నేను డిజిటల్ కరెన్సీ రిపోర్ట్ ప్రధానమంత్రికి ఇచ్చినప్పుడు వారిని ఒకటే రిక్వెస్ట్ చేశాను మీరు ఈరోజు ఐదు వందలు వెయ్యి రూపాయలు రద్దు చేస్తున్నారు ఇంకా రెండు వేల రూపాయలు కొత్తగా తీసుకొచ్చారు అవసరమైతే ఐదు వందలు వెయ్యి రెండు వేల రూపాయలు రద్దు చేయండి డిజిటల్ కరెన్సీ పెట్టండి ఎవరైనా అక్రమార్కులు ఉంటే ఈజీగా పట్టుకోగలుగుతాం ఇవన్నీ రద్దు చేయమని కోరా ఈ సభ సభ సందర్భంలో మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తున్నా ఈరోజు అందరికీ డిజిటల్ కరెన్సీ వచ్చింది పార్టీకి డొనేషన్ ఇవ్వాలన్నా ఒకప్పుడంతా లిస్ట్ అంతా ఇచ్చి చదివేవాళ్ళం ఇప్పుడు నేరుగా మీ ఫోన్ ద్వారా పార్టీ అకౌంట్లోకి డబ్బులు చెల్లించే పరిస్థితికి వచ్చారంటే ఈ ఐదు వందలు వెయ్యి రెండు వేల రూపాయల అవసరం లేదు రాజకీయాల్లో డబ్బులు పంచే అవసరం ఉండకూడదు ప్రజా పరమావిధిగా చేసుకుని మనం పనిచేస్తే ప్రజలు మనకు ఓట్లేస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మీరు నాతో ఏకీభవిస్తున్నామంటే అన్ని పెద్ద పెద్ద నోట్లన్నీ రద్దు చేయాలని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ నేను డిజిటల్ కరెన్సీ రిపోర్ట్ ప్రధానమంత్రికి ఇచ్చినప్పుడు వారిని ఒకటే రిక్వెస్ట్ చేశాను మీరు ఈరోజు ఐదు వందలు వెయ్యి రూపాయలు రద్దు చేస్తున్నారు ఇంకా రెండు వేల రూపాయలు కొత్తగా తీసుకొచ్చారు అవసరమైతే ఐదు వందలు వెయ్యి రెండు వేల రూపాయలు రద్దు చేయండి డిజిటల్ కరెన్సీ పెట్టండి ఎవరైనా అక్రమార్కులు ఉంటే ఈజీగా పట్టుకోగలుగుతాం ఇవన్నీ రద్దు చేయమని కోరాను ఈ సభ సభ సందర్భంలో మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తున్నా ఈరోజు అందరికీ డిజిటల్ కరెన్సీ వచ్చింది పార్టీకి డొనేషన్ ఇవ్వాలన్నా ఒకప్పుడంతా లిస్ట్ అంతా ఇచ్చి చదివేవాళ్ళం ఇప్పుడు నేరుగా మీ ఫోన్ ద్వారా పార్టీ అకౌంట్లోకి డబ్బులు చెల్లించే పరిస్థితికి వచ్చారంటే ఈ రూపాయల అవసరం లేదు రాజకీయాల్లో డబ్బులు పంచే అవసరం ఉండకూడదు పరమావిధిగా చేసుకుని మనం పనిచేస్తే ప్రజలు మనకు ఓట్లేస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మీరు నాతో ఏకీభవిస్తున్నామంటే అన్ని పెద్ద పెద్ద నోట్లన్నీ రద్దు చేయాలని గట్టిగా చప్పట్లు కొట్టి అర్షాన్ని తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ నేను డిజిటల్ కరెన్సీ రిపోర్ట్ ప్రధానమంత్రికి ఇచ్చినప్పుడు వారిని ఒకటే రిక్వెస్ట్ చేశాను మీరు ఐదు వందలు వెయ్యి రూపాయలు రద్దు చేస్తున్నారు ఇంకా రెండు వేల రూపాయలు కొత్తగా తీసుకొచ్చారు అవసరమైతే ఐదు వందలు వెయ్యి రెండు వేల రూపాయలు రద్దు చేయండి డిజిటల్ కరెన్సీ పెట్టండి ఎవరైనా అక్రమార్కులు ఉంటే ఈజీగా పట్టుకోగలుగుతాం ఇవన్నీ రద్దు చేయమని కోరాను ఈ సభ సభ సందర్భంలో మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తున్నా ఈరోజు అందరికి డిజిటల్ కరెన్సీ వచ్చింది పార్టీకి డొనేషన్ ఇవ్వాలన్నా ఒకప్పుడంతా లిస్ట్ అంతా ఇచ్చి చదివేవాళ్ళం ఇప్పుడు నేరుగా మీ ఫోన్ ద్వారా పార్టీ అకౌంట్లోకి డబ్బులు చెల్లించే పరిస్థితికి వచ్చారంటే ఈ ఐదు వందలు వెయ్యి రెండు వేల రూపాయల అవసరం లేదు రాజకీయాల్లో డబ్బులు పంచే అవసరం ఉండకూడదు సేవ పరమావిధిగా చేసుకుని మనం పనిచేసి ప్రజలు మనకు ఓట్లేస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మీరు నాతో ఏకీభవిస్తున్నామంటే అన్ని పెద్ద పెద్ద నోట్లన్నీ రద్దు చేయాలని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేస్తా తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ